అక్కడ ఆ నియోజకవర్గంలో గత ఏడాదిన్నరగా జరుగుతున్న సర్వీస్ను ఒకసారి చూడొచ్చు. కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ పేరుతోని అసలు చేతికి ఎముక లేనట్టుగా సాయం చేస్తున్నాడు ఆయన. చేతికి ఎముక లేనట్టు. ఎవరైనా వెళ్ళి ఇదిగో మా ఇంట్లో ఇలా బాగాలేదు, పరిస్థితి బాగాలేదు, ఆరోగ్యం బాగాలేదు అంటే ఒక 10,000, 15,000, 20,000 ఎంత తోస్తే అంత. ఎవరైనా వెళ్ళి మా పిల్ల చదువుకోవాలి, మా పిల్లలకు చదువుకోవడానికి లేదంటే ఎంత తోస్తే అంత. అక్కడ మహిళలకు టైలరింగ్ శిక్షణ, బ్యూటీషియన్ ట్రైనింగు, అలాగే చాలా రకాలు, అలాగే పిల్లలకి కుర్రాళ్ళకేమో ఆటల పోటీలు, వాళ్ళకి జాబ్ క్యాలెండర్స్, ప్రైవేట్ ఉద్యోగాలు ఇప్పించడం, చాలా సర్వీసులు చేస్తున్నారు. కోట్ల రూపాయలు చేతికి ఎముక లేనట్టు ఖర్చు పెడుతున్నాడు ఆయన. మరి అది సర్వీసేగా? అది రాజకీయానికి అర్హత లేదా? సరే, ఆయనకు పొలిటికల్ రాజకీయ ఆపేక్ష సగం సగం, 50-50, పాలిటిక్స్కి సంబంధం లేకుండా ఆయన సర్వీస్ చేస్తున్నాడు. ప్లస్ టీడీపీ సీట్ ఆశిస్తున్నారు. టీడీపీ సీటు వచ్చినా రాకపోయినా, ఆయన గెలిచినా గెలవకపోయినా అక్కడ పర్మనెంట్గా సర్వీస్ చేయాలని ఆయన వచ్చాడు. సో ఆయన వచ్చిన తర్వాతే ఆయనకి సీట్ ఇస్తే, ఆయనకి ఏ పార్టీ సీట్ ఇస్తే ఆయన అక్కడ గెలుస్తాడు ఖచ్చితంగా, ఏ పార్టీ నుంచి ఆయన పోటీ చేసినా గెలుస్తాడు అనే పేరు వచ్చింది ఉదయగిరి నియోజకవర్గంలో. సో ఎన్ఆర్ఐలు ఇటువంటి వాళ్ళు కూడా ఉంటారు, ఇటువంటి ఎన్ఆర్ఐలు కూడా ఉంటారు. అలాగే ఎస్కోట, శృంగవరపుకోట గొంపా కృష్ణ గారు.